To you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. To you.
Thank you అండి. Thank you very much Sushma గారు. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ఆ సీత గారి సీత గారికి పత్రీజీ మహిళా చైతన్యం తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. మరి బ్రహ్మర్షి పితామహ పత్రీజీ స్వర్ణమాల అమ్మ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని, నిండు నూరేళ్లు సంపూర్ణ ఆయురారోగ్యములతో ఆనందంగా శాకాహారిగా ఆధ్యాత్మిక మార్గంలో జీవించాలని పత్రీజీ మహిళా చైతన్యం కోరుకుంటుంది. మరి పత్రీజీ మహిళా చైతన్యం తరపున మరొక్కసారి సన్నారి సీత గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మరి అందరం కూడా జూమ్ సెషన్ లో ఉన్న మాస్టర్స్ అందరూ కూడా ఒకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పండి అమ్మ అందరూ.
Wish you happy birthday Sita గారు.
Thank you, thank you అండి మీ అందరికీ కూడా. బాగుందండి.
హ్యాపీ న్యూ హ్యాపీ బర్త్డే అండి. పుట్టినరోజు శుభాకాంక్షలు.
thank you అండి.
హ్యాపీ బర్త్డే సీత గారు.
అనుకోండి, మీరు అనుకోండి, మూడు స- మూడు అనుకోండి, మేము తదాస్తు అంటాం.
అవునా? మీరు ఎవరు కనిపించట్లేదు
మీ మనసు మూడు కోరికలు అనుకోండి.
కనిపించారు. Thanks అండి లలిత గారు,
thank you అండి.
సూర్యకుమారి గారు, శ్యామల గారు, చాలా బాగుందండి వేళ. నేను ఎప్పుడు మా అక్కకు కూడా thanks అక్క.
హ్యాపీ బర్త్డే సీత గారు.
నా చిన్నప్పుడు ఎప్పుడు పుట్టినరోజు చేయలేదండి మా అమ్మ వాళ్ళు. నాకు ఊహ తెలిసాక నేను పుట్టినరోజు చేసుకుంటాను అని ఏడిస్తే ఏదో గౌన్ కొని వేసేవారు అనమాట, అంతే.
అది మన పత్రిజీ మన పత్రీజీ మహిళా చైతన్యం తరపున మరి అందరూ జరుపుకోవాలి, అందరూ ఆనందంగా ఉండాలనే ధ్యేయంతో ఇది
చాలా బాగుందండి ఇలా ప్రొద్దుటే ఆ ధ్యానులతో బర్త్డే చాలా
వెరైటీగా ఉంటుంది కదా.
సీత గారు ఏదో మాట్లాడుతున్నారు, మాట్లాడియండి.
నేనా
చెప్పండి సీత గారు.
ఏం కోరుకోనా, చివరి శ్వాస వరకు ధ్యానం చేస్తూ ధ్యానం.
మీరు అనుకో, లోపల అనుకోండి, లోపల అనుకోండి, మేము తదాస్తు అంటాం.
ఓకే అండి,
తదాస్తు తదా తదా.
తదాస్తు తదాస్తు తదాస్తు.
బాగుంది, చాలా బాగుంది.
ఏదో చెప్తున్నారు, చెప్పండి.
అదేనండి, చివరి శ్వాస వరకు నేను ధ్యానంగానే ఉండాలి అనేది నా కోరికండి. తర్వాత నా చుట్టూ పక్కల ఉన్నవాళ్ళు, ఆ నా కుటుంబం, నా పిల్లలు, నా రక్త సంబంధికులు, నా బంధువులు, నా ఆత్మ బంధువులు, ఈ ప్రాంతంలో ఉన్న నేనున్న ప్రాంతంలో ఉన్న ప్రజలు, ఈ గ్రామం, ఈ దేశం అంతా శాకాహారం అవ్వాలి, ధ్యానులు అవ్వాలి. అదండి నా కోరిక.
చాలా బావుందండి. అదే అందరం తలుచుకున్నాం, అది అయిపోద్ది.
Thank you.
ఆ!
<laughs>
మీరే మీరు మీ గురించి ఏదో చెప్తున్నారు గదా! చెప్పండి అంటున్నా.
ఆ! ఏం లేదులెండి. అంటే మీ అందరి చేత ఇలా తెప్పించుకోవడం చాలా బావుంది. అంటే నేను చిన్నప్పుడు అది నాకుంది లోపల. నాకు చెయ్యలేదు, నాకు చెయ్యట్లేదు మా అమ్మ వాళ్ళు అనేది నాకుండేది. ఇప్పుడు మీ అందరి ద్వారా నాకు ఆ కోరిక అలా తీరిపోయింది. బావుందండి.
అది సారిచ్చిన అవకాశం అండి. చాలా బావుంది.
హ్మ్.
సూర్యకుమారి గారు, ఆ! కంటిన్యూ చేయండి.
Thank you madam. Thank మరి మరొకసారి మళ్ళీ ఒకసారి చెప్పండి. సీత గారికి పత్రీజీ మహిళా చైతన్యం తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు.
Thank you.
Sita శుభాకాంక్షలు.
Thank you. Thank you.